హైవే రోడ్డు మీద ఉన్నటువంటి ఒక డాబా దగ్గర మనం ఉన్నాము. డాబాలో కొంతమంది వ్యక్తులు ఉన్నారు. మరి ఈసారి ఓటు ఎవరికి వేస్తారో వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రండి. చెప్పండి,
నా పేరు అమర్నాథ్ అన్న.
చెప్పండి, మీ ఓటు ఈసారి ఎవరికి వేస్తారు?
చంద్రబాబు నాయుడు గారు.
ఎందుకని?
ఎందుకంటే అభివృద్ధి ఉంది చెప్పు, ఏం చేసినాడు? పరీక్ష రాతే పోతే పిల్లోడు పరీక్ష రాసే పోతే రాజధాని ఎదురు రాస్తాడు. ఏడుంది మనకు రాజధాని?
ఓకే.
ఏం ప్రభుత్వం ఇది? సత్తా ప్రభుత్వం ఏంది? ఇంత అధ్వాన ప్రభుత్వం ఎక్కడ ఏడ ఏడ వాడు గుడి చుట్టూ వాడు డ్రెస్ కూడా కట్టుకుంటున్నాడు, ఏడ రాజధాని కడతానని వాడి వాడు కట్టుకుంటున్నాడు.
అంటే 3 రాజధానులు కడతానని చెప్తున్నాడు కదా.
కానీ ఇక్కడ రాజధాని ఏం చేసినాడు? ఏంది లేదు అభివృద్ధి.
వాడు 4 ఇల్లు కట్టుకున్నాడు. కానీ
అభివృద్ధి అయితే ఏంది లేదు. ఏడ బిల్డింగ్లు ఇచ్చినాడు చెట్టు చెట్టు తలవని. ఈ ఊర్లో నా 20 మందికి బిల్డింగ్లు ఇస్తే ఇంకా 1000 మంది ఎక్కడ వేరి? వాళ్ళకి ఏం కావాలా? చాలా ధ్వాన ప్రభుత్వం అనేది అయితే చాలా గబ్బు కొట్టినాడు.
అంటే దేశంలోనే నెంబర్ 1 ముఖ్యమంత్రి అని అంటున్నారు.
ఎక్కడ లేదు ఇంత ధ్వాన ముఖ్యమంత్రి, ఎక్కడ లేదు. చాలా వేస్ట్ ముఖ్యమంత్రి.
నమస్తే, చెప్పండి మీ పేరు?
నా పేరు చింతల గోపాలన్న, పెద్ద
చెప్పండి, ఈసారి ఏపీలో ఎలక్షన్స్ వస్తున్నాయి, మీ ఓటు ఎవరికి వేస్తారు?
చంద్రబాబు నాయుడు కన్నా.
ఎందుకని?
ఆయన అయితే అభివృద్ధి అవుతుంది.
ఇక్కడ చూడు, ఇక్కడ దీనికల్లా చూడు.
ఆయనతో అయితే ఏదైనా కూడా సాధించాలని చెప్పి ఆయనకి నా ఓటు వచ్చినప్పటి నుంచి కూడా ఎప్పుడు చంద్రబాబు నాయుడు చేసిన, ఈసారి కూడా చంద్రబాబు నాయుడు చేస్తాను.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఏపీలో చాలా సంక్షేమ పథకాలు తెచ్చానని అంటున్నాడు, ఏపీలో నెంబర్ 1 ముఖ్యమంత్రి అని అంటున్నారు. మరి దీనికి?
హలో,
ఆయన ఏం లేదన్నా ఆయన ఇచ్చినాడు, మరి వెనక్కి తీసుకుంటున్నాడు. 10 రూపాయలు ఇచ్చి 12 రూపాయలు వసూలు చేస్తున్నాడు.
పర్లేదు.
ఓకే, ఈసారి ఏపీలో ఎలక్షన్లు వస్తున్నాయి, ఎవరికి మీ ఓటు?
మన ఓటు వచ్చేసి చంద్రబాబు నాయుడికి. ఆయన 40 ఏళ్ళ రాజకీయం ఉంది, ఆయన అభివృద్ధి చాలా చేసినాడు. మన అభివృద్ధిని చూసి ఓటు కానీ మన అక్రమ సంపాదన సంపాదించుకున్నాడు, అవినీతి సొమ్ము తీసుకుని ఆయనకు ఓటు ఎట్లా వేస్తావన్నా?
ఓకే, అంటే చాలా సంక్షేమ పథకాలు తీసుకొచ్చాడు.
ఏ సంక్షేమ పథకాలు లేవన్నా. ఆయన 10 రూపాయలు ఇస్తూ మనకి సంక్షేమ పథకంలో 10 రూపాయలు ఇస్తూ 100 రూపాయలు లాక్కుంటున్నాడు. అది ప్రజలకు అర్థం కావడం లేదు. ప్రజలు అర్థం చేసుకునే వాళ్ళు అయితే మన ఆయనకు ఒక్క ఓటు కూడా వేయరు.
ఓకే, దేశంలో నెంబర్ 1 ముఖ్యమంత్రి,
ఏ నెంబర్ 1 లేదన్నా. ఆయన ఒకటి ఆయన సొంత డబ్బాలో సాక్షి మీడియాలో నెంబర్ 1 సాధించుకుంటా అని వేయించుకుంటున్నాడు. కానీ వేరే టీవీలలో అయితే ఆయన నెంబర్ 1గా సీఎంఏ కాదు, నాకు తెలిసి నెంబర్ 0.
Why not 175 అంటున్నారు.
Why not 175 అంటున్నాడు. కానీ ఏమన్నా కొంచెం అన్నా ఆశ ఉండాలా. మనం పేదవాళ్ళము, మనకి కొంచెం అన్నం పప్పు దొరికితే చాలనుకోవాలా. కానీ బిర్యానీకి పోతే వాళ్ళంటే ఆయన అట్లా ఉంది 175 అని. ఆయన గెలిచేది నాకు తెలిసి ఒక 36, 35 సీట్లు వస్తే సత్యంగా ఆయనకి.
ఓకే, అంటే స్కూళ్ళు నాడు నేడు అని తీసుకొచ్చి రూపురేఖలు మార్చారంటున్నాడు.
ఏం స్కూల్ ఏమున్నా ఇప్పుడు ఎస్సీ కాలనీలోకి పోదాము, స్కూల్ ఎట్లుందో చూస్తారండి. ఎస్సీ కాలనీలోకి రాజారెడ్డి ముగ్గురు రాజేంద్రనాథ్ ఉన్నాడు. ఎస్సీ కాలనీలో ఆయనకి భారీ మెజార్టీ వచ్చింది, ఏదో చేస్తాడు ఏదో పుడతాడని రాజేంద్రనాథ్ రెడ్డి ఒక్కటి ఎస్సీ కాలనీలోకి రమ్మనల్లా. రాజేంద్రనాథ్ రెడ్డి కూడా వచ్చి చూడమని ఎస్సీ కాలనీలో పైన నుంచి పెచ్చులు ఊడుతున్నాయి. స్కూల్లో పిల్లలు లేరు, టీచర్లు.